సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ బీరంగూడగుట్టపై గల ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచిన భ్రమరాంబికా మల్లికార్జున స్వామి ఆలయం శివరాత్రిని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడుతోంది. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుంచే బీరంగూడగుట్ట భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి క్యూ కట్టారు. శివనామ స్మరణతో తెల్లవారుజాము నుంచి ఆలయ ప్రాంగణం మారుమోగుతోంది. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ committee chairman Sudhakar Yadav, E O Shashidhar Gupta M L A దంపతులను ఘనంగా సన్మానించారు. పుణ్యక్షేత్రమైన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయాన్ని శివరాత్రి రోజున దర్శించుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి పటాన్చెరు నియోజకవర్గంలో రెండు వందలకు పైగా పలు దేవాలయాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట, అమీన్పూర్ మున్సిపాలిటీ, సంగారెడ్డి జిల్లాలో మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉదయం రెండు గంటలకు మరి యొక్క అభిషేకము మొదలుపెట్టి అక్కడి నుంచి ఆరు గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరగడం జరిగింది. ఆరు గంటలు సప్లై మరి యొక్క టెంపుల్ పైన మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది. దాని ద్వారా వాటర్ లైన్ కలెక్షన్ ఇచ్చి అన్ని క్యూ లైన్ లో వాటర్ పాయింట్స్ ఇచ్చి అందరికి భక్తులకు వాటర్ పోయిస్తున్నాము. మరి భక్తులు వచ్చి హెల్త్ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం వారికి సంభవిస్తే మరి ఇక్కడ మూడు హాస్పిటల్స్ ఇచ్చే మూడు హాస్పిటల్స్ క్యాంపులు పెట్టారు. Panish hospital, Medicover hospital, P N G hospital. ఈ మూడు హాస్పిటల్ వాళ్ళు వారి యొక్క అంబులెన్స్, స్ట్రక్చర్స్.
ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రమే కాకుండా భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచమంతా శివభక్తుల ఆలయాల్లో వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గుళ్ళు ఎక్కడ చూసినా కిటకిటలాడుతూ ఉన్నాయి. భక్తి మార్గం బాగా పెరిగి ఎక్కడికక్కడ టెంపుల్లే కానీ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలిసారి రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత రెండు వందల పైచిలుకు టెంపుల్ కట్టి వారి వారి మనోభావాలను గౌరవిస్తూ ముందుకు సాగుతా ఉన్నాం. ప్రజల సహకారాన్ని తీసుకొని, ప్రజల ఆశీస్సులతో తీసుకొని తప్పకుండా రాబో కాలంలో ఇట మన ప్రాంతంలో ఇక్కడ టెంపుల్సే కానీ తప్పకుండా ప్రజల కోరిక మేరకు వారి ఆలోచన మేరకే ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు బీరంగూడ శివాలయంలో చాలా పవిత్రమైన టెంపుల్ బీరంగూడ టెంపుల్ అంటే ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవడము అదృష్టంగా భావిస్తూ మనము రాబో కాలంలో మనము మన ప్రాంతం అంతా రైతాంగం అంతా పుష్కలంగా వర్షాలు పడి సుభిక్షంగా రైతాంగం అంతా ఉండాలని చెప్పి ఆ శివుని కోరుకుంటా ఉన్నాం.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.